Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
ప్రతిపక్ష నేత వైఎస్ఆర్ congress పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా ముందస్తు ప్రణాళికలు రచిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ను ఇప్పటికే రంగంలోకి దించారు. పార్టీ నేతలు ఎంత చెప్పినా వినకుండా ప్రశాంత్ కిషోర్ని ఎన్నికల కోసం వైసీపీ వ్యూహకర్తగా jagan నియమించుకున్నారంటూ పచ్చ మీడియా పచ్చ ప్రచారం మొదలుపెట్టేసింది. prasanth kishore ఉత్తరప్రదేశ్ ఎన్నికలకు congress తరపున వ్యూహకర్తగా ఉన్నప్పటికీ అక్కడ రాజకీయ సమీకరణాల నేపథ్యంలో పరాభవం తప్పలేదు. దీంతో ఆ పరాభవాన్ని congress మరిచిపోయేందుకు గాను prasanth kishore మరో ప్లాన్ వేశారట. ఏపీలో తన ఉనికిని సైతం కోల్పోయిన congress పార్టీకి బలాన్ని పెంచేందుకు కిషోర్ సిద్ధమయ్యారంటూ అసత్య వార్తలు ప్రచారం చేస్తున్నారు. ప్రత్యేక హోదా కోసం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై చేస్తున్న పోరాటాలు తెలిసిందే. అయితే అదే ప్రత్యేక హోదా అంశంతో congress పార్టీ ఉపాధ్యక్షుడు rahul gandhi ఈ నెల 4న గుంటూరులో భారీ బహిరంగ సభను నిర్వహించనున్నారు. దీంతో ఈ సభను హైలైట్ చేసి ఏపీలో congress పార్టీని కాపాడేందుకు ప్రత్యేక హోదా కోసం పోరాటం చేస్తున్న వైసీపీ అధినేత జగన్ను ఆహ్వానించారని ప్రచారం సాగుతోంది. ఈ ప్లాన్ వెనకాల prasanth kishore హస్తం ఉన్నట్లు పచ్చ మీడియా ప్రచారం సాగిస్తోంది. ఆలు లేదు సూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్లు రాహుల్ ఏపీలో సభను ఏర్పాటు చేయడమే దండుగా అంటే ఇక విదేశీ పర్యటనలో ఉన్న jagan ఈ సభకు ఎలా హాజరవుతారంటూ వైసీపీ శ్రేణులు ప్రశ్నిస్తున్నాయి. అడుగంటిపోయిన congress పార్టీకి జగన్కి లింకేసి మరోసారి బురద జల్లేందుకు ఇలా అడ్డమైన ప్రచారాలు చేస్తున్నారంటూ వైసీపీ అభిమానులు మండిపడుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.